వెస్ట్ బెంగాల్ kharagpur లో శ్రీ గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో స్థానిక శ్రీ గౌరీ సేవా సంఘంలో శ్రీ గౌరీ నవరాత్రుల పూజా మహోత్సవంలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఖరగ్పూర్ శ్రీ గౌరీ సేవా సంఘం మహిళా మండలి ఆధ్వర్యంలో శ్రీ గౌరీ పరమేశ్వర్ల సారి ఊరేగింపు కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. అనకాపల్లి బెల్లం రుచులు శిల్పరిశెట్టి శ్రీను సహకారంతో అనకాపల్లి నుంచి తీసుకువచ్చిన పలు రకాల బూరెలు, గారెలు, అరుసులు, సున్నుండలు, రవ్వండలు, కాజాలు, జిలేబీలు, జాంగ్రీలు, లడ్డూలు మొదలగు రకరకాల పిండి వంటల సారిను స్థానిక మహిళలతో కలిసి అక్కడ పురవీధుల గుండా మేళతాళాలతో అత్యంత ఘనంగా ఊరేగించి ఆలయ ప్రాంగణానికి తీసుకువచ్చి అమ్మవారికి సమర్పించారు. అదేవిధంగా ఈ మహోత్సవంలో భాగంగా ఉదయం నుంచి సామూహికంగా కుంకుమ పూజలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అనంతరం శ్రీ గౌరీ సేవా సంఘం మహిళా మండలి వారిచే దీపారాధన కార్యక్రమం మరియు కోలాటక నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా ప్రత్యేకంగా బతుకమ్మ వలె గైరమ్మను కూడా పువ్వులతో అలంకరించి బతుకమ్మ పాటలు పాడుతూ దాని చుట్టూ దాండి ఆటలాడి ఆనందంగా సరదాగా గడిపారు. ఈ కార్యక్రమాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఖరగ్పూర్ గౌరీ సేవా సంఘం సభ్యులు మరియు మహిళలు మాట్లాడుతూ శ్రీ గౌరీ పరమేశ్వరుల నవరాత్రి ఉత్సవాలు విశిష్ట పూజలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఘనంగా జరుగుతున్నాయని తెలిపారు. అందులో భాగంగా ఈ రోజు శ్రీ గౌరీ పరమేశ్వర్ల సారె ఊరేగింపు కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ఈ సారె ఊరేగింపు కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి శ్రీ గౌరీ పరమేశ్వర్ల ఆశీస్సులు పొంది ఉన్నారని అన్నారు. అలాగే బతుకమ్మ పండుగ వలె ఇక్కడ కూడా గైరమ్మని ఏర్పాటు చేసి ఆటపాటలతో పండుగ నిర్మించారని తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ గౌరీ పరమేశ్వర్ల ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలు, సిరి సంపదలతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శ్రీ గౌరీ సేవా సంఘం president Polamarisetti Bala, secretary Dadi Sekhar, treasurer Ellapu Vasu, vice president Adari Chinna, assistant secretary Korubilli Srinivasarao, assistant treasurer Ellapu Venkat, Kharagpur Shri Gauri Seva Sangham సభ్యులు, అలాగే ఖరగ్పూర్ శ్రీ గౌరీ సేవా సంఘం మహిళా మండలి సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
ప్రణదాయిని సుందరి శరణం దేవస్వరూపిణి శ్రీకరి శరణం కారణదాయిని సుందరి శరణం దేవస్వరూపిణి శ్రీకరి శరణం. ఐశ్వర్యదాయిని సిద్ధ్యర్థి శరణం శ్రీకాత్యాయని శ్రీకన్య శరణం అమ్మా నారాయణి దేవి నారాయణి లక్ష్మణుల దయ చూడవమ్మ దేవి నారాయణి ఆర్తుల కరుణించవమ్మ తల్లి నారాయణి శరణము నీవేలే దేవాది దేవతవే జయము శరణం నీ దివ్యనామం. నదాయిని సుందరి శరణం దేవస్వరూపిణి శ్రీకరి శరణం కారణదాయిని సుందరి శరణం దేవస్వరూపిణి శ్రీకరి శరణం.